ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్యులకు సంబంధం లేని విషయాలపై సస్పెండ్ చేస్తూ మానసిక వేధింపులకు గురి చేస్తున్నారని ప్రభుత్వ వైద్యులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రభుత్వ వైద్యులు ఆసుపత్రి ముందు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో బాలుడిని ఎలుక కరిచిందంటూ వైద్యులను సస్పెండ్ చేయడం అనైతిక చర్య అని వారు మండిపడ్డారు. ఆసుపత్రి పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాల్సిన సిబ్బందిని వదిలేసి డాక్టర్లపై వేటు వేయడం సరైంది కాదన్నారు. వైద్య చికిత్సలో పొరపాట్లపై ఎంక్వైరీ చేసి చర్యలు చేపట్టలే కానీ నిస్వార్థంగా సేవలందించే డాక్టర్లపై ప్రభుత్వాలు అణిచివేసే ధోరణిని మానుకోవాలన్నారు. కామారెడ్డి ఘటనపై డిఎంఓ విచారణ చేపట్టి వైద్యులపై సస్పెన్షన్ ఎత్తివేయాలని గోదావరిఖని ప్రభుత్వ వైద్యులు డిమాండ్ చేశారు. డాక్టర్లకు న్యాయం జరిగే వరకు పోరాటాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని వారు హెచ్చరించారు.
కామారెడ్డిలో ఒక పేషెంట్ ర్యాట్ బైట్ కరిచిందని ఆ కన్సర్న్డ్ డాక్టర్పై చర్యలు తీసుకున్నారు. కానీ అసలు ర్యాట్స్కి డాక్టర్కి సంబంధం ఏంది? మేము డాక్టర్లము వైద్యం చేయడానికి, అంటే ట్రీట్ చేయడానికి అండ్ బోధించడానికి, అంటే టీచ్ చేయడానికి. Treating doctor, teaching doctor suspension orders issue చేశారు. అసలు శానిటేషన్ సరిగా లేకుండా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లంతో ఆ ఎలుకలు వస్తాయి. సో ఆ ఎలుకలు ఎప్పుడు వస్తాయి అనేది డాక్టర్కి ఎలా తెలుస్తుంది? సో ఆ కన్సర్న్ డాక్టర్ అంటే పేషెంట్కి వైద్యం సరిగా జరగకపోతే డాక్టర్ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ ఆ ఎలుకలతో సంబంధం లేని డాక్టర్కి తీసుకుంటున్నారు, అంటే చర్యలు తీసుకున్నారు. దాన్ని మేము రామగుండం యూనిట్ తరపున డాక్టర్ అసోసియేషన్ అంటే ప్రభుత్వ వైద్యులు అండ్ టీచింగ్ డాక్టర్స్ బోధన వైద్యుల తరపున ఖండిస్తున్నాము. ఇది ఆ డాక్టర్పై ఉన్న తీసుకున్న చర్యలను సస్పెన్షన్ ఎత్తివేసి సరైన విచారణ చేయాలని మేము కోరుతున్నాము.
ఎందుకు అనంటే ఎలుకలని రాని చోటంటూ ఉండదు. ఇప్పుడు గవర్నమెంట్ గోడౌన్స్‌లో కానీ ఎక్కడ చూసినా ఎలుకలొస్తాయి. అట్లని చెప్పి ఎక్కడ పడితే అక్కడ అందరినీ సస్పెండ్ చేసుకుంటూ వెళ్ళలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము శానిటేషన్ గానీ దాన్ని ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి అనేది ఒక కమిటీ ఫార్మ్ చేసుకొని, మాట్లాడుకొని హాస్పిటల్ అంబియన్స్ ఎట్లా మంచి చేసుకోవాలని ఆలోచించాలి. అంతే తప్ప ఒక ఎలుక కరిచింది అనే దాంతోని డాక్టర్‌ని సస్పెండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి. ప్లస్ పాము కరిచినా, ఎలుక కరిచినా ఏదైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుండి ట్రీట్మెంట్ ఇచ్చేది డాక్టర్స్. అవునా? రేపు ఆ ఏదో ఒకటి ఒక ఇన్సెక్ట్ బైటో లేకపోతే ఇంకేదో అవుతది. దానికి కూడా డాక్టరే రెస్పాన్సిబుల్ అని సస్పెండ్ చేయడం కరెక్ట్ కాదు.